చింతకొమ్మదిన్నె మండలం కొత్తపేట గ్రామంలో వెలసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపిరాలైనటువంటి శ్రీ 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 గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఈవేళ నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలలో మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పిఆర్ మెమోరియల్ పులగం త్రిశిగ్నారెడ్డి జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 3113 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
ఎన్నికి రా నాను, నా ఎన్నికి రా నా ఎన్నికి రా అన్నా.
ఆ యొక్క మొదటి బహుమతి 80,000 రూపాయలు లింగారెడ్డిపల్లి గ్రామ ప్రజల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలని, అందరూ గట్టిగా చప్పట్లు మరి.
Okay right.
రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, కన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కమైండ్ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ వారి జత 2866 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
చిన్న గారు.
ఆ యొక్క 60,000 రూపాయలకు సహకరించిన వారు డాక్టర్ కృష్ణకేశ్వరరెడ్డి బాలాజీ హాస్పిటల్స్ వారు మరియు పాపన బ్రదర్స్ గజ్జల వెంకట సుబ్బారెడ్డి are Daulatpuram వారు ఇద్దరు కలిసి ఉమ్మడిగా రెండో బహుమతి 60,000 రూపాయలు అందజేయవలసిన ఆహ్వానిస్తారు. మరి గట్టిగా చప్పట్లు, అందరూ గట్టిగా చప్పట్లు. Okay, thank you. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి 40,000 రూపాయలు చింతకొమ్మదిన్నె గ్రామ ప్రజల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క బహుమతి అందజేయాలని ఆహ్వానిస్తున్నామండి. దేవస్థాన చైర్మన్ వారు కృష్ణనాయక్ వారు అందరూ కూడా పాల్గొనాలి. ఒకసారి గట్టిగా చెప్పండి మరి, చెప్పండి కూడా. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2167 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క నాలుగో బహుమతి 30,000 రూపాయలు రసూల్పల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క గ్రామ కమిటీ వారి చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానిస్తున్నాడు. సరే మరి గట్టిగా చప్పట్లు. దేవస్థాన చైర్మన్ అయినటువంటి సోమల మాధవరెడ్డి గారు, కృష్ణనాయక్ గారి ఆధ్వర్యంలో కనీ వినియోగ రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని తోట కుమారి గారు, కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1980 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ఐదో బహుమతి 20,000 రూపాయలు బుసిరెడ్డి బొర్రారెడ్డి గారు, వెంకటరెడ్డి కుమారులు వెంకట సుబ్బారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, నీలకంఠారెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క బహుమతి 20,000 రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. వెంకట సుబ్బారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, నీలకంఠారెడ్డి గారి చేతుల మీద అందజేయాలా దౌలత్పురం వారు. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా చప్పట్లు మరి.
ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంతారెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1854 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ఆరో బహుమతి 10,000 రూపాయల దాత బుగ్గలేటిపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి శివకేశవ స్టీల్స్ అధినేత సీమ ఆనంద్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. సార్, గట్టిగా చప్పట్లు మరి. ఈ యొక్క కార్యక్రమానికి కొలిచిన వారికి కొంగు బంగారమై వెలసిల్లినటువంటి ఆదిశక్తి, మహాశక్తి, శక్తి స్వరూపిణులైనటువంటి గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయోత్సవానికి సహకరించినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి, ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Vinny Ongole Bulls వారికి, ఆ కార్యక్రమానికి సహకరించినటువంటి సుదూర ప్రాంతాల నుండి విచ్చేసి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా సహకారం అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలకు, పోలీస్ శాఖ వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, వారికి, వారి కుటుంబానికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో నిండుగా ఉండి వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి సోమల మాధవరెడ్డి గారి తరపున మరియు ఎండోన్మెంట్ ఆఫీసర్ అయినటువంటి కృష్ణనాయక్ గారి తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ, వచ్చే సంవత్సరం ఇదే తిరునాళ్ళ మహోత్సవాన్ని ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని చైర్మన్ వారికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.